ಏಲೂರು ಜಿಲ್ಲಾ ಸೆಂಟರ್ ನೋಜು ರಿಪೋರ್ಟರ್ ಎವಿಎಸ್ ಪ್ರಸಾದ್ నుజవీడు నియోజకవర్గంలోని మండల కేంద్రమైన అగ్రిపల్లిలో మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహాన్ని ఆవిష్కరించిన రాష్ట్ర గృహ నిర్మాణ మరియు సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పారదసారథి అనంతరం మంత్రి మాట్లాడుతూ దేశంలో దీర్ఘకాలం ముప్పై సంవత్సరాలు కేంద్ర మంత్రిగా చేసిన నాయకుడు బాబు జగజ్జీవన్ రామ్ అని అన్నారు ఆనాడు కేంద్రంలో వ్యవసాయ కార్మిక రక్షణ శాఖ మంత్రిగా పనిచేసి ఎన్నో సంస్కరణలు తెచ్చిన గొప్ప నాయకుడు జగజ్జీవన్ రామ్ అని అన్నారు ఆనాడు గంటలు ఎనిమిది గంటలుగా తీర్చిదిద్దిన గొప్ప నాయకుడని గుర్తు చేశారు విగ్రహం అంటే ఆయన ఆశయాలు ఆలోచనలు సంస్కరణలు మనకు స్ఫూర్తినిచ్చే దిక్సూచి అని అన్నారు ఆయన ఆలోచన ఆశయాలు నెరవేర్చినప్పుడే ఆయనకు మనం ఇచ్చే గొప్ప నివాళి అని అన్నారు త్వరలో మీకు కళ్యాణ మండపం నిర్మాణానికి కృషి చేస్తానని తెలిపారు నియోజకవర్గంలో ఏ ఒక పేదవాడికి ఏదైనా సమస్య వస్తే మీకు పెద్ద పాలేరులా అన్నారు ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు కార్యకర్తలు దళిత సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు కొలుసు రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి ఈరోజు భారతరత్న పేదవాళ్ళ ముద్దు బిడ్డ దళితుల ముద్దబిడ్డ బాబు జగ్జీన్ రావు గారి విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించుకోవటం చాలా సంతోషంగా ఉంది ఆయన ఈ దేశంలోని అట్టడుగు వర్గాలకి ఒక స్ఫూర్తి ప్రదాత ఏ విధంగా తమ హక్కులు కాపాడుకోవాలో ఏ విధంగా తమ హక్కుల కోసం పోరాటం చేయాలో తమ గౌరవాన్ని తాము ఏ విధంగా కాపాడుకోవాలో భావితరాలకి స్పష్టమైన మార్గం రచించిన వ్యక్తి బాబు జగ్జీవన్ గారు అని చెప్పేసి భావిస్తున్నాను మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ కూడా మరి సామాజిక న్యాయాన్ని పాటించాలి సామాజిక మన ప్రజాస్వామ్య ఫలాలు కానీ అభివృద్ధి ఫలాలు కానీ మరి ఇన్ని సంవత్సరాలు నిర్లక్ష్యానికి గురి కాబట్టి వర్గాలకి అందించాలి అనే లక్ష్యంతో మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని తెలుగుదేశం పార్టీ మరి కేటగరైజేషన్ కి మొట్టమొదటి నుంచి కూడా అనుకూలంగా ఉండి ఎవరికి అన్యాయం చేయకూడదు కానీ అన్యాయానికి గురి కాబడ్డ సమాజానికి న్యాయం చేయాలనే లక్ష్యంతో మరి కేటగరైజేషన్ సపోర్ట్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ మరి నియోజకవర్గంలో తప్పకుండా ఏ పేదవాడికి అన్యాయం జరగకుండా ఉండటం కోసం మరి పేదవాడి హక్కులను కాపాడటం కోసం ప్రభుత్వ వ్యవస్థల్లో వారి హక్కు వారికి లభించే విధంగా నాకు అవకాశం పాటు పడతానని చెప్పేసి మనం చేస్తాను మరి ఈ నియోజకవర్గ అభివృద్ధిలో తప్పకుండా పేదవాళ్ళ వంతు పేదవాళ్ళకి ఇచ్చే బాధ్యత నేను గారిని అదేవిధంగా కుమార్ గారు నా ప్రత్యేకంగా నుంచి కూడా అంబేద్కర్ గారి విగ్రహాన్ని శుభ్రం చేసి ఆ విగ్రహానికి పులంకారం చేసి ఇక్కడికి రావటం అనేది వారి నాయకత్వ లక్ష్యానికి మర్చిపోతే ఈ మధ్య మనం చూస్తా ఉన్నాం కులాల దగ్గర చిచ్చు పెట్టుకోవటం పక్క పొలాలని అధ్యపరచడం ఇవన్నీ కూడా చూస్తా ఉన్నాం కానీ అటువంటి లోపల మరి అంబేద్కర్ గారి విగ్రహానికి గౌరవం చూపి ఇంకొక అభివృద్ధిస్తున్నారు అదేవిధంగా మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ అంబేద్కర్ గారి విగ్రహం స్థాపించుకోవాలనే ఆకాంక్ష ఆశ మన సోదరులకు ఏదైతే ఉందో ఆ ఆకాంక్ష ఇప్పుడు ఇప్పుడు తీరటం అనేది నాకు లభించిన అవకాశంగా నేను భావిస్తాగానే